Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు రాష్ట్రంలో అధికార పార్టీ బీజేపీతో కలిసి పోటీ చేస్తున్న ప్రతిపక్ష పార్టీలు బీజేపీ తొత్తులుగా మారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కుతున్నారని వీసీకే పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గణపతి అన్నారు. గురువారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఒక బిర్యానీ ప్యాకెట్కు 100 రూపాయలు, 1000 రూపాయల కోసము వీళ్ళు ఈ విధంగా ఈ ఓటును అమ్ముకునే విధంగా ప్రజలను మభ్యపెడుతున్నారు. కానీ ఈరోజు మీకు అందరికీ కూడా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి, ఈ టీడీపీ ప్రభుత్వాన్ని ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. డబ్బు ఇవ్వకుండా దమ్ము ధైర్యంతో గెలిచే శక్తి మీకుందా అని మిమ్మల్ని అడుగుతున్నాము. ఈరోజు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఇది వైసీపీ ప్రభుత్వము, అదేవిధంగా టీడీపీ ప్రభుత్వము. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వము దళితుల పట్ల కపట ప్రేమను చూపించారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 27 పథకాలు దళితులు రద్దుపరిచిన ఘనత ఏదైనా ఉంది అంటే ఇది వైసీపీ ప్రభుత్వం మాత్రమే అని మేము వీసీకే పార్టీగా గట్టిగా చెప్తున్నాము. అందుకే ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో వీసీకే పార్టీ పోటీ చేయబోతుంది. ప్రతి ఒక్కరు కూడా వీసీకే పార్టీ పైన మీరు మీకు అమూల్యమైన ఓట్లను ముద్రించి గెలిపించాలని కూడా కోరుకుంటాం. చిత్తూరు జిల్లాలో 7 నియోజకవర్గాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయబోతున్నాము. అదేవిధంగా లోకసభ స్థానాల్లో ఒకరిని మేము ఇక్కడ పోటీ చేయబోతున్నాం. రేపటి కల్లా మా యొక్క అభ్యర్థులు ప్రకటించబోతున్నాడు గౌరవనీయులు మా డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ఇన్ఛార్జ్ బాలసింగం గారు, ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు నా ప్రాణదాత పిటిఎం శివప్రసాద్ గారి అధ్యక్షతన ఈ రాష్ట్రంలో సుభిక్షంగా మనం అందరూ పనిచేయాలంటే మనం వీసీకే పార్టీని ఆదరించాలి. వీసీకే పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఈరోజు నిద్ర లేక ఆయన ఈ యొక్క రాష్ట్ర, ఈ దేశమంతా కూడా తిరుగుతూ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క మనువాద పార్టీని దూరపరచడానికి, బీజేపీ పార్టీని దూరపరచడానికి ఆయన కష్టపడుతున్నారు. అందుకే మనం అందరూ కూడా వీసీకే పార్టీని ఆదరించండి. ప్రజలందరూ కూడా మాకు అవకాశాన్ని కల్పించాలని మేము మీ అందరికీ కూడా కోరుకుంటున్నాము. జై భీమ్, జై వీసీకే పార్టీ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.